దర్శిలో కూటమి అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్నారు. పెద్ద ఎత్తున పార్టీలో చేరికలను ప్రోత్సహిస్తూ మద్దతు కూడగడుతున్నారు. లోకల్ సమస్యలను లేవనెత్తుతూ సమస్యలకు పరిష్కారం చూపుతానని హామీ ఇస్తున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చానంటూ ప్రసంగాలతో ఆకట్టుకుంటున్నారు. తెలుగుదేశం అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి వినూత్న రీతిలో ప్రచారంలో జోరు పెంచారు. నియోజకవర్గంలోని కింది స్థాయి నేతలతో మమేకమవుతూ విజయ అవకాశాలను తన వైపు తిప్పుకుంటున్నారు. ఇప్పటికే టీడీపీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి పోటీ చేస్తుండటం గొట్టిపాటి లక్ష్మికి కలిసొచ్చే అవకాశాలున్నాయి. దీనికి తోడు దర్శి సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సైతం కలిసి మద్దతు కూడగట్టారు టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి. దీంతో పాటు జనసేనకి నియోజకవర్గంలో మంచి క్రేజ్ ఉంది. అటు జనసేన బీజేపీ బీజేపీ కూటమి అభ్యర్థికి సపోర్ట్ చేయడంతో మరింత బలం చేకూరింది. నియోజకవర్గంలో తెలుగుదేశం సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఆయన తమ్ముడు దర్శి మున్సిపాలిటీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్యతో కలిసి జోరుగా ప్రచారం చేస్తున్నారు. అటు పార్టీ టికెట్ కేటాయించిన తర్వాత గొట్టిపాటి లక్ష్మి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. దివంగత గొట్టిపాటి హనుమంతరావు మనవరాలిగా, దివంగత మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నర్సయ్య కుమార్తెగా ఇచ్చిన మాటను తూచా తప్పకుండా నిలబెట్టుకుంటానని చెబుతుండటం ప్రజలను ఆలోచింపజేస్తుంది.